ల్యాండ్ పోయింది వాళ్ళది, మీది నాది కాదు. ఆర్డీఓ దాట్ల కీర్తి అధికారులపై ఆగ్రహం.
వాళ్ళ ల్యాండ్ కదా పోయింది, నీది నాది కాదు కదా.
వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో ఆర్డీఓ దాట్ల కీర్తి ఈరోజు రావడం జరిగింది. ఆర్డీఓకు మొరపెట్టుకున్న ఉత్తరాపల్లి గ్రీన్ఫీల్డ్ హైవేలో భూములు కోల్పోయిన రైతులు తమకు ఇంకా పరిహారం అందలేదని ఆర్డీఓకు మొర. భూములు కోల్పోయింది రైతులు, మీది నాది కాదు అంటూ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు పట్టించుకోకపోతే స్వయంగా ఆర్డీఓ ఆఫీస్కి రావాలంటూ రైతులకు సూచించారు.
చేస్తున్నారు వాళ్ళ అమౌంట్ కోసము. వాళ్ళ ల్యాండ్ కదా పోయింది, నీది నాది కాదు కదా. ఆ? మీకు ఎన్నన్నా డ్యూటీలు ఉండొచ్చు. ఫస్ట్ ల్యాండ్ పోయిన రైతులు ఫస్ట్ కన్సర్న్ మనకి. నేను ఫస్ట్ టైం ఇక్కడ ఓ మీటింగ్ వచ్చినప్పుడు చెప్పాను, వాళ్ళకి ఫెసిలిటేట్ చేయడమే ఫస్ట్ డ్యూటీ అని చెప్పాను నేను. వాళ్ళు అసలే పోయింది, వాళ్ళు దీంట్లో వాళ్ళు ఉంటారు. మీ దగ్గర మీరు విఆర్ఓకి ఇచ్చాము, మాకు ఇంకా రాలేదు అంటే మీరు directly come to RDO office. మీకు దూరం అయితే మీ అందరి తరపు నుంచి ఎవరో ఒకరిని పంపించండి. మీరు మేము పనులు మానేసుకుని ఒక రోజు మీరు రావాల్సిన అవసరం లేదు. మీకు ఆ రోజుకి వచ్చే కూలి ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం కూడా లేదు. మీ అందరి తరపు నుంచి ఎవరో ఒకరిని పంపించండి. లేట్ అయితే మాత్రం, లేట్ అయితే కానీ కొంచెం టైం ఇవ్వండి. మీరు ఇచ్చిన తర్వాత ఒక 4-5 రోజులు టైం ఇచ్చిన తర్వాత you can ask directly.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.